రాష్ట్రంలో గత 3-4 రోజుల నుంచి కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలు ఏమైనా ఉన్నాయా మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఎట్లా ఉండబోతుంది? ప్రస్తుతం మనం 2-3 రోజుల నుంచి చూస్తే కొంచెం ఎండగా ఉంది, హ్యూమిడిటీ కూడా ఉంది, ఉక్కపోతూ ఉంది. సో ఎట్లా ఉండబోతుంది రాబోయే రోజుల్లో వాతావరణం?
ఒక 2 రోజుల నుంచి మనకి వాయువ్య బంగాళాఖాతంలో, అలాగే దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఉత్తర కోస్తా ఆంధ్ర తీరానికి సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుందండి. ఇది సముద్ర మట్టం నుంచి 5.6 నుంచి 7 కిలోమీటర్స్ ఎత్తు వరకు దాని యొక్క ఉపరితల ఆవర్తనం, అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ అంటాం, అది కొనసాగుతుంది. దీని ప్రభావంతో అట్లాగే మనకి ఉత్తర భారతదేశంలో మాన్సూన్ చాలా యాక్టివ్గా ఉండింది. మొన్నటి వరకు మనకి ఈ వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనంగా ఉండి తర్వాత అల్పపీడనంగా ఏర్పడి అది మనకి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో తీరాన్ని దాటి అది నార్త్ ఇండియా గుండా మొత్తం దేశం మొత్తం ప్రయాణించి రాజస్థాన్ ప్రాంతానికి 2 రోజుల క్రితం చేరుకుని రాజస్థాన్ ప్రాంతంలో తీవ్ర వాయుగుండంగా మారింది. నిన్న సాయంత్రానికి తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతం రాజస్థాన్, గుజరాత్ ప్రాంతంలో అది ఇంకా వాయుగుండం సమీపంలోని పాకిస్తాన్ ఈ ప్రాంతాల్లో చాలా యాక్టివ్గా ఉండింది. దీనివల్ల ఓవరాల్గా ఏంటంటే మాన్సూన్ యాక్టివిటీ అనేది దేశవ్యాప్తంగా పెరుగుతుంది. దీనివల్ల ప్లస్ మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయువ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం వల్ల మనకి ఒక రాగల 3-4 రోజులు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు రేపు చెదురుమదురు వర్షాలు సాయంత్రం సమయంలో ముఖ్యంగా క్యుములోనింబస్ మేఘాల వల్ల వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి 3, 4, 5 రోజుల్లో మనకి ఈ మాన్సూన్ యాక్టివిటీ అనేది మరికొంచెం పెరిగే సూచనలు ఉన్నాయి. సో మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, అలాగే ఈశాన్య తెలంగాణలోని కొన్ని జిల్లాలు, అలాగే మన సెంట్రల్ తెలంగాణలో కూడా ఈ రోజు నుంచి 4-5 రోజుల్లో ఒకపాటి భారీ వర్షాలు ఇంచుమించు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే సెప్టెంబర్ 11 నుంచి 13 మధ్య భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది సార్.
మనకి ఈరోజు సెప్టెంబరు 8వ తారీఖు 11 నుంచి 12, 13 తారీఖుల ప్రాంతంలో మనకి ఈ వానలు రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం పెరిగే అవకాశం ఉంది. కొన్ని ప్రదేశాల్లో మనకి భారీ వర్షాలు కూడా ముఖ్యంగా నార్త్ తెలంగాణ, ఈశాన్య తెలంగాణ, అలాగే సెంట్రల్ తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా మనకి 10, 11, 12 తేదీల్లో కొంచెం భారీ వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఇవాళ కానీ రేపు కానీ ఏమైనా జిల్లాలకి ఎల్లో అలర్ట్ కానీ ఆరెంజ్ అలర్ట్ కానీ జారీ చేశారా?
ఈరోజు రేపు ఎల్లో అలర్ట్ ఏమి ఇవ్వలేదండి. అయితే ఈరోజు రేపు మనకి సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి పాసింగ్ షవర్స్ ఒక 15 to 30 minutes వరకు వివిధ ప్రాంతాల్లో మనకి టెంపరేచర్ పెరుగుతున్నందువల్ల ప్లస్ మనకి ఈ ఉపరితల ఆవర్తనం వల్ల తేమ అవైలబిలిటీ అప్పర్ ఎయిర్లో ఉంటుంది. సో అనుకూల పరిస్థితులు ఉన్న చోట్ల మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈరోజు రేపు సాయంత్రం సమయంలో ముఖ్యంగా పలు చోట్ల జల్లులు పడే అవకాశం అయితే ఉంది.
మనకు నెక్స్ట్ 20 డేస్లో రైనీ సీజన్ అయితే కంప్లీట్ కాబోతుంది. సో ఈసారి ఎట్లా ఉంది వర్షపాతం తెలంగాణలో? అధిక వర్షపాతం భావించవచ్చు
వర్షపాతం మనం ఓవరాల్ ఇప్పుడు ప్లస్లోనే ఉన్నాము. మనకి ఈ వారం కూడా Rains సూచిస్తున్నాయి కాబట్టి ఓవరాల్గా మనకి తెలంగాణ వ్యాప్తంగా చూసినట్టయితే మనం పాజిటివ్గా ముగించే అవకాశమే ఉంది.
సార్? నిర్మల్ జిల్లాలో అత్యధికంగా డెఫిసిట్ ఉందన్నారు, ఇప్పుడు అక్కడ ఎట్లా ఉంది పరిస్థితి?
నిర్మల్ జిల్లాలో ఇంకా డెఫిసిట్ కొనసాగుతుందండి. అయితే ఈ వచ్చే వారం పడే భారీ వర్షాలతోటి ఇంచుమించుగా అక్కడ కూడా లోటు తీరుతుందని భావిస్తున్నాము. మిగిలిన జిల్లాలన్నింటిలో కూడా ఇంచుమించుగా మనం పాజిటివ్లోనే ఉన్నాం.
సార్, మనం చూసుకున్నట్లయితే వచ్చే రోజులు అల్పపీడనాలు ఏమైనా ఏర్పడే అవకాశం ఉందా? అంటే నెక్స్ట్ 5-6 డేస్లో?
మనకి ఇప్పుడు వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఉంది, కానీ అది అల్పపీడనంగా మారే సూచనలు ఇంతవరకు మనకి రాలేదు. గత 2 రోజులు బట్టి అది అదే ప్రదేశంలో కొనసాగుతుంది. సో మనకి రేపు ఎల్లుండిలో అది కనుక ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారినట్టయితే మరింత వర్షాలు పెరిగే అవకాశం ఉంటుంది.
సార్, హైదరాబాద్ సంబంధించి ఎలా ఉండబోతుంది వాతావరణం? ఇదే ఉక్కపోత ఉంటుందా, ఎండలు ఉంటాయా, వర్షాలు ఏమైనా ఉంటాయా?
హైదరాబాద్ ఈరోజు రేపు కూడా ఇట్లాగే మనకి పార్ట్లీ క్లౌడీగా ఉండి పగటిపూట బాగా ఎండకాసే అవకాశం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే సాయంత్రం కొన్ని ప్రాంతాల్లో అక్కడికక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి పాసింగ్ షవర్స్ ఇలా జల్లులు 15 to 30 minutes కొన్ని ప్రాంతాల్లో జల్లులు పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ రోజు నుంచి 4, 5 తేదీల్లో ఆకాశం పూర్తిగా మేఘావృతమయ్యి 1-2 చోట్ల సిటీ ప్రాంతంలో కూడా భారీ వర్షానికి అవకాశం ఉంది.
సార్, ఈ సెప్టెంబర్లో ఇంకా వర్షాలు మనకి అంటే ఇప్పుడు ఉన్నది 20 ఉంది, 15 ఉంది. సో లాస్ట్ వీక్లో ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉందా, మిడ్ వీక్లో ఉందా?
మనకి సెప్టెంబర్ 3వ వారం నుంచి ఈ మాన్సూన్లు అనేవి తిరోగమనం ప్రారంభమవుతుంది. రాజస్థాన్ నుంచి మనకి వెనక్కి రావడం ప్రారంభిస్తాయి. అంటే మనకి నార్త్ ఈస్ట్ విండ్స్ ఇప్పుడు south westerly winds north easterly విండ్స్గా మారడానికి అక్కడి నుంచి మనకి ప్రారంభమవుతుంది. సో ఈ ప్రారంభమైన సమయంలో కూడా మనకి దగ్గరలోని బే ఆఫ్ బెంగాల్లో 1-2 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సో సెప్టెంబర్ ఎండింగ్ వరకు కూడా మనకి వర్షాలు కంటిన్యూ అవుతాయి. ఈ యాక్చువల్గా మనకి పూర్తిగా విత్డ్రావల్ అనేది సెప్టెంబర్ 30 మనకి మాన్సూన్ ఎండ్ డేట్ అయినప్పటికీ మనకి వచ్చేటప్పుడు ఎట్లా అయితే జూన్ 1-2 వారాల వరకు తెలంగాణలోకి ప్రవేశించవో అలాగే అక్టోబర్ 10వ తారీఖు వరకు ఇంచుమించు మనకి మాన్సూన్ విండ్స్ కొనసాగుతాయి తెలంగాణలో.
సార్, ఇప్పటివరకు ఏ జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది సార్?
ఇప్పటి వరకు మనకి చూసుకున్నట్టయితే మనకి దక్షిణ జిల్లాల్లో, అంటే దక్షిణ జిల్లాల్లో యాక్చువల్ సాధారణ వర్షపాతం తక్కువ ఉంటుంది ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతంలో. సో అక్కడ ఇటీవల విస్తృతంగా వర్షాలు పడటం వల్ల మనం అత్యంత ఎక్సెస్ అనేది ఇప్పుడు మనం ఉమ్మడి మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఎక్సెస్ ఉంది. Central Telangana and north east తెలంగాణలో ఇంచుమించు కొద్దిపాటి ఎక్సెస్లో ఉన్నాము. నార్త్ తెలంగాణలోని 1-2 జిల్లాల్లో మనం కొద్దిగా డెఫిసిట్ ఉంది. అది కూడా ఈ నెలలో పూడిపోయే అవకాశం ఉంటుంది.
సార్, లాస్ట్ 24 అవర్స్లో ఎక్కడైనా వర్షపాతం నమోదైందా? భారీ వర్షపాతం కానీ మోస్తరు వర్షపాతం కానీ?
లాస్ట్ 24 అవర్స్లో మనకి ఈ మహబూబాబాదు, వరంగల్, హనుమకొండ ఈ ప్రాంతాల్లో మనకి వర్షపాతం నమోదైంది. మన డేటా ప్రకారం అయితే 2-3 సెంటీమీటర్ల వరకు నమోదైంది. అయితే state government rain gauges data తీసుకున్నప్పుడు 1-2 చోట్ల 6 నుంచి 7 సెంటీమీటర్ల వరకు కూడా వరంగల్, హనుమకొండ ప్రాంతాల్లో గత 24 గంటల్లో వర్షపాతం నమోదైంది.
సార్, ఓవరాల్గా మీరు అనుకున్నట్లే ఈసారి రైనీ సీజన్ ముగుస్తుంది అనుకోవచ్చు మనం ముందు అంచనా వేసినట్టుగా?
ఓవరాల్గా కంట్రీ వైడ్ చూసినట్టయితే అనుకున్న దానికంటే ఇంకా పాజిటివ్గా, ఎందుకంటే నార్త్ ఇండియాలో చాలా విస్తృతంగా Rains, ముఖ్యంగా రాజస్థాన్ ప్రాంతంలో చాలా ఎక్సెస్, అలాగే మధ్యప్రదేశ్ ఈ ప్రాంతంలో ఎక్సెస్ పడింది. సో ఓవరాల్గా ఐఎండీ ఇచ్చిన ఫోర్కాస్ట్ కంట్రీ వైడ్ మనకి +109% వరకు ఉంటుంది అని పేర్కోవడం జరిగింది. దాన్ని కొద్దిగా దాటే అవకాశం ఉంది. మన తెలంగాణలో కూడా ప్రస్తుతం మనం పాజిటివ్లో ఉన్నాం కాబట్టి మనం కూడా అరౌండ్ 105 to 110% మధ్యలో ముగించే అవకాశం ఉంటుంది.
Okay, thank you sir. చూసారు కదా, వచ్చే 2-3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, సెప్టెంబర్ 11 నుంచి 13 మధ్యన పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఈసారి రాష్ట్రంలో అంటే సాధారణంగా అంటే అధిక వర్షపాతం నమోదైనట్లయితే చెప్తున్నారు. సెప్టెంబర్ పూర్తయ్యేలో కూడా తెలంగాణలో కూడా మంచి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజంతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.